ఇంత లావుగా ఉన్న కీర ఎక్కడన్నా చూసారా? దోసకాయ. దీంతో ఏం చేయాలి చెప్పండి? ఇదే లావుగా ఉందనుకొని కోసాను. ఇది కోసాక మళ్ళీ ఇది ఒకటి కనిపించింది ఇంత లావుగాను. రండి చూపిస్తాను. కుకుంబరు ఒకటి కోయడం మర్చిపోయానండి, ఇప్పుడు కోసాను. అది చూడండి ఎంత లావు అయిపోయిందో చూడండి అసలు. అలాగే చెట్టు మీద చూస్తున్నాను ఇంకా ఉన్నాయేమో అని. ఇక్కడ ఒకటి కనపడింది చూడండి, అదిగోండి, అది ఇంకా లావు అయిపోయింది. ఇప్పుడు మీకు ఇందాక చూపెట్టిన దానికంటే లావు అయిపోయింది. దేవుడా, అయ్యో చూసుకోకపోతే అంతేనండి, ఒక 2 డేస్ ఇవి. చూడండి అసలు ఎంత ఉందో. ఇంక ఇవి రెండు యూజ్ చేయడానికి పనికిరావండి, అంత లావైపోయాయి, చాలా లావైపోయాయి. ఈ చిన్నవి యూజ్ చేసుకోవచ్చు, ఇవి రెండు రావు. కోసేసాను, ఇంకేం చేయను, ఇవి చెట్టు మీద ఉంచేసి ఏం చేయడానికి రావు.